శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 17వ సర్గమునందు తపోదీక్షలో నున్న వేదవతిని చూచి రావణుడు కామాతురుడగుట, వేదవతి ఆయన్ను శపించి అగ్నికి ఆహుతి అగుట, ఆమెయే త్రేతాయుగమున అయోనిజయై జనక మహారాజునకు కూతురుగా సీతాను పేరుతో వర్ధిల్లి శ్రీరామునకు ధర్మపత్ని అగుట గురించి వివరింపబడినది. అగస్త్యుడు ఇంకనూ ఇట్లు చెప్పసాగెను. మహారాజా రామ, మహాబాహువైన ఆ రావణుడు భూమండలమున తిరుగుచూ హిమవత్ పర్వత ప్రదేశమునకు వెళ్ళి అచట సంచరింపసాగెను. అతడు అచట తపస్సు చేయుచున్న ఒక కన్యను చూచెను. ఆమె తన శరీరంపై కృష్ణాజినమును తలపై బట్టలను ధరించియుండెను. ఆర్ష సంప్రదాయ రీతిలో తపోదీక్షలోనున్న ఆమె ఒక దేవత వలె విరాజిల్లుచుండెను. లోకోత్తర సౌందర్యవతియు తీవ్రమైన తపోవ్రతమునందున్నదియు అగు ఆ కన్యను చూచి రావణుడు కామమోహ పరవశుడయ్యెను. పిమ్మట అతడు దుర్లభమైన కన్య దొరికినది కదా అని సంతోషపడుచు చిరునవ్వుతో ఆమెను ఇట్లడిగెను. శుభాంగి, ఇది ఏమి? అద్భుతమైన నీ యవ్వనమునకు విరుద్ధముగా ఇట్టి కఠోరమైన తపస్సునకు పూనుకొంటివి. ఇట్టి రూపవైభవము గల నీకు ఈ తపస్సు ప్రతిక్రియ కాదు. భయస్వభావురాల, నిరుపమానమైన నీ రూపము పురుషులను కామోన్మత్తులను చేయును. నీవు ఇట్లు తపస్సున మునిగి నిమగ్నమగుట ఉచితము కాదు. ఇది నా మనస్ఫూర్తిగా చెప్పుచున్న మాట. కళ్యాణి, నీవు ఎవరి కుమార్తెవు? ఈ వ్రతమేమి? ఇందువదన, ఇంతకును నీ భర్త ఎవరు? నీతో కూడి సుఖించువాడు ఈ లోకముననే అదృష్టవంతుడు. ఈ కఠోర తపస్సును ఆచరించుటకు గల కారణమేమి? నేను ప్రస్తావించిన ఈ ప్రశ్నలకు పూర్తిగా ప్రత్యుత్తరమిమ్ము. రావణుడు ఇట్లు పలికిన పిమ్మట సుప్రసిద్ధరాలును తపోసంపన్నురాలును అయిన ఆ కన్య ముందుగా అతనికి విద్యుత్తముగా ఆతిథ్యమొసంగి అతనితో ఇట్లు వచించెను. మహాత్మా, మా తండ్రి కుశధ్వజుడు. ఆయన బృహస్పతి కుమారుడు, బ్రహ్మర్షి, మహాతేజోమూర్తి అయిన ఆ మహాత్ముడు బుద్ధిలో బృహస్పతి అంతటి వాడు, నిత్యము వేదములను అభ్యసించువాడు మహాత్ముడు.
ఆ కుశధ్వజునకు కలిగిన వేదస్వరూపిణి అగు కన్యను నేను. నా పేరు వేదవతి. క్రమముగా దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, నాగులు మొదలగు వారందరూ మా తండ్రి కడకు వచ్చి నన్ను వివాహమాడదలిచినట్లు ప్రకటించిరి. రాక్షసరాజా, మా తండ్రి వారికెవ్వరికి నన్ను ఇచ్చి పెండ్లి చేయుటకు ఇష్టపడలేదు. అందులకు గల కారణమును తెలిపెదను వినుము. ముల్లోకములకు ప్రభువు దేవదేవుడు అయిన విష్ణువు మాత్రమే నాకు అల్లుడు కాదగినవాడు, తదితరుడు ఎవడునూ కాదు అని మా తండ్రి అభిప్రాయపడెను. అతడు నన్ను ఆ మహావిష్ణువుకే ఇయ్యదలిచెను. ఆ వార్తను విని బలగర్వితుడైన దంభుడు అను దైత్యరాజు కుపితుడయ్యెను. ఆ పాపాత్ముడు రాత్రివేళ నిద్రించుచున్న మా తండ్రిని హతమార్చెను. అనంతరము మహాసాధ్వైన మా తల్లి దైన్యముతో మా తండ్రి శరీరమును కౌగులించుకొని అగ్నిలో ప్రవేశించెను. తదనంతరము మా తండ్రి మనోరథమును ఈడేర్చుటకై ఆ నారాయణ్ణే వివాహమాడుటకు నేను ప్రతినబూని తిని. అందువలన ఆ శ్రీహరినే నా మనస్సును నిలుపుకొని ఉన్నాను. ఆ ప్రతిజ్ఞ మేరకు ఇట్టి తీవ్ర తపస్సును చేపట్టి తిని. రాక్షసరాజా, ఈ నా వృత్తాంతమును పూర్తిగా తెలిపి తిని. ఆ శ్రీమన్నారాయణుడే నా పతి. ఆ పురుషోత్తముడు తప్ప మరి ఎవడునూ నాకు భర్త కాజాలడు. ఆ శ్రీహరిని పొందగోరియే ఈ ఘోరమైన తపస్సుకు దిగితిని. పులస్త్య వంశజ రాక్షసరాజా, నీవెవరో నేను గుర్తించి తిని. నా తపఃప్రభావముతో ముల్లోకముల్లోని విషయములు అన్నీయును నాకు అవగతము కాగలవు. ఇక నీవు వెళ్ళవచ్చును. తదనంతరము తీవ్రముగా కామవికారములకు లోనైన ఆ raavan విమానం నుండి దిగి గట్టి తపోవ్రత దీక్షలోనున్న ఆ కన్యతో మరలా ఇట్లు పలికెను. సుందరాంగి, నీవు పూర్తిగా గర్వితురాలుగా కనబడుచున్నావు. అందులకే నీ బుద్ధి ఇట్లున్నది. సుందరనైనా, ఈ విధంగా పుణ్య సంపాదనకు పూనుకొనుట వృద్ధ స్త్రీలకు తగును, నీ వంటి యువతులకు కాదు. నీవు సద్గుణ సంపన్నవు కనుక నీవు ఇట్లు మాట్లాడదగదు. త్రిలోక సుందరి, నీ యవ్వనము గతించిపోవుచున్నది. కళ్యాణి, నేను లంకాధిపతిని, నన్ను దశగ్రీవుడు అందుదురు. అట్టి వాణ్ణైన నాకు భార్యవై సమస్త భోగములను హాయిగా అనుభవింపుము. శుభాంగి, ఇంతవరకును నీవు పేర్కొనుచున్న ఆ విష్ణువు ఎవరు? నీవు కోరుకొనుచున్న అతడు బలపరాక్రమముల ఎందును, తపోశక్తి ఎందును, వైభవముల ఎందును నాతో సమానుడు కాజాలడు.
raavan ఇట్లు పలికిన పిదప ఆ వేదవతి అతనితో ఇట్లనెను: రాక్షసేంద్ర, నీవు ఇట్లు ఏమాత్రమూ పలుకుదగదు. శ్రీ మహావిష్ణువు త్రిలోకాధిపతి. సకల లోకముల వారును ఆ శ్రీహరికి ప్రణమిల్లుచుండుదురు. నీవు తప్ప తెలివిగలవాడెవ్వడును ఆ మహాత్ముని ఇట్లు అవహేళన చేయుడు. వేదవతి మాటలకు మిగుల క్రుద్ధుడైన raavan ఆమెను సమీపించి తన చేతితో ఆమె జుట్టుని పట్టుకొనెను. అందులకు వేదవతి మిగుల కుపితి అయి తన చేతినే ఖడ్గంగా చేసుకొని తన కేశములను ఖండించెను. పిమ్మట ఆమె రోషావేశముతో మండిపడెను. అంతేకాక ప్రాణత్యాగమునకు సన్నద్ధురాలై తన తపశ్శక్తిచే అగ్నిని జ్వలింపచేసి అతన్ని దహించివేయుచున్నట్లుగా చూచుచూ ఇట్లనెను: నీచుడా, నీవు నన్ను తీవ్రంగా అవమానపరిచినందున ఇక నేను జీవించియుండుటకు ఇష్టపడను. రాక్షసుడా, అందువలన నీవు చూచుచుండగానే అగ్నిలో ప్రవేశింతును. పాపాత్ముడవైన నీవు ఈ వనమునందు నన్ను అవమానించిన కారణంగా నిన్ను హతమార్చుట ద్వారా నా పగ తీర్చుకొనుటకై నేను మరలా జన్మింతును. పాపాత్ముడైన పురుషుని స్త్రీ తన శరీర శక్తిచే చంపజాలదు. కాని నా తప ప్రభావముచే నిన్ను భస్మం చేయగలను. కాని అందులకై నా తపశ్శక్తిని వ్యర్థం చేయును. నేను ఏమాత్రముగానైనను పుణ్యకృత్యములను, దానధర్మములను, అగ్నికార్యములను చేసియున్నచో తత్ప్రభావమున అయోనిజనై సాధ్వీ లక్షణము కలిగి ఒక ధర్మాత్మునకు తనయను అయ్యెదను. ఇట్లు పలికిన పిమ్మట వేదవతి జ్వలించుచున్న అగ్నిలో ప్రవేశించెను. అప్పుడు ఆకాశం నుండి అంతటను దివ్యమైన పూలవాన పడెను. ఆ వేదవతి అయి మరలా బాలికగా ఒక పద్మమునందు ఆవిర్భవించెను. ఆమె కమలశోభలతో విరాజిల్లుచుండెను. పిమ్మట ఆ బాలిక మునుపటి వలె ఆ రాక్షసుని చేతికి చిక్కెను. పిమ్మట అతడు కమలం నుండి ఆవిర్భవించిన ఆ కన్యను తీసుకొని తన గృహమునకు చేరెను. అట్లు తన నగరమునకు కొనిపోయిన ఆ బాలికను ఆ raavan తన మంత్రికి చూపెను. జ్యోతిష లక్షణజ్ఞుడైన ఆ సచివుడు ఇప్పుడు ఆ రాక్షసరాజుతో ఇట్లనెను: ఈ అందచందాల బాలిక నీ ఇంట ఉన్నచో నీకు చావు తప్పదు.
raama, మంత్రి మాటలను విన్నంతనే ఆ నిశాచరుడు ఆ బాలికను సముద్రంలో పడవేసెను. అంతటా ఆమె భూమికి చేరి యజ్ఞాచరణమునకు అర్హమైన పవిత్ర ప్రదేశమున ఉండిపోయెను. రామచంద్ర ప్రభు, ఆ పవిత్రురాలు జనక మహారాజు దున్నుచున్న నాగలి చాలు నుండి ఉద్భవించెను. ఆ మిథిలా ప్రభువునకు తనయగా వృద్ధి చెందెను. మహాబాహు, పిదప ఈమె నీ భార్య అయ్యెను. అవతార పురుషుడివైన నీవు శాశ్వతుడైన ఆ శ్రీ మహావిష్ణువుడవే. పూర్వము ఆ విధముగా ఈ రావణుడు వేదవతి యొక్క కోపమునకు గురి అయి ఆమెకు శత్రువై ఆమె చేతిలో శక్తిహీనుడయ్యెను. పర్వత ప్రమాణంలోనున్న ఆ రావణుని ఆ దేవి నీ దివ్య పరాక్రమ రూపమున హతమార్చెను. యజ్ఞవేదిక యందలి అగ్నిజ్వాల వలె తేజరిల్లెడి ఈ మహాత్మురాలు యజ్ఞముకై నాగలితో దున్నబడిన పవిత్ర భూమి యందు మానవలోకమున మరలా అవతరించెను. పూర్వము కృతయుగమునందు ఈమె వేదవతిగా ప్రసిద్ధిగాంచినది. ఆ రాక్షసుని వధించుటకై త్రేతాయుగమున మహాత్ముడైన జనకుని యొక్క ఉదాత్త వంశమున ఈమె ఉద్భవించెను. నాగలిచాలునందు జన్మించినది కావున ఈమెకు మానవులు sita అని పిలవసాగిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 17వ సర్గము సమాప్తం.